mangalagiri మండలం ఆత్మకూరులోని నిర్మలా సిబిఎస్ఈ హైస్కూల్లో 2024-25 విద్యా సంవత్సరం 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థిని విద్యార్థులకు సంబంధించిన సర్టిఫికెట్లు పాఠశాల ఆఫీస్ నుండి మాయమైన ఘటన గందరగోళానికి దారితీసింది. కాగా కొద్ది రోజులుగా విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన నేపథ్యంలో స్కూల్ యాజమాన్యం mangalagiri రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సర్టిఫికెట్ల మాయం నేపథ్యంలో అర్జీల అనంతరం ఢిల్లీలోని సిబిఎస్ఈ బోర్డు ప్రధాన కార్యాలయం వద్ద నుండి పాఠశాలకు వచ్చిన డూప్లికేట్ సర్టిఫికేట్లను శనివారం ఉదయం పాఠశాల ప్రాంగణంలో జిల్లా మండల విద్యాశాఖ అధికారుల సమక్షంలో విద్యార్థుల తల్లిదండ్రులకు పంపిణీ చేశారు. కాగా సర్టిఫికేట్లపై డూప్లికేట్ ప్రచురించి ఉండటంతో విద్యార్థుల తల్లిదండ్రులు గందరగోళంలో పడుతున్నారు. డూప్లికేట్ సర్టిఫికేట్లు కూడా ఒరిజినల్ గానే పరిగణించబడతాయని పాఠశాల యాజమాన్యం, విద్యాశాఖ అధికారులు తెలియజేస్తున్నప్పటికీ విద్యార్థుల తల్లిదండ్రులు అయోమయానికి గురవుతున్నారు. భవిష్యత్తులో విద్యార్థులకు ఉద్యోగాల కోసం సర్టిఫికేట్లు సమర్పించే క్రమంలో ఖచ్చితంగా డూప్లికేట్ సర్టిఫికేట్లను ఎత్తివేసే అవకాశం లేకపోలేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. తమ భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి పాఠశాల యాజమాన్యం, విద్యాశాఖ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో తమకు ఒరిజినల్ సర్టిఫికేట్లను అందజేసి న్యాయం చేయాలని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. కాగా సర్టిఫికేట్ల పంపిణీ విషయమై deputy DEO Shanthakumari, Nirmala CBSE school principal Sirisharani మీడియాతో మాట్లాడారు.
మా డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి గుంటూరు DO madam గారికి తెలియటం జరిగింది. మేడం గారు నాకు ఫోన్ చేసి డిపార్ట్మెంట్ తరఫున నన్నును ఎంఈఓ గారిని వెళ్ళి మాట్లాడండి, పేరెంట్స్తో మాట్లాడండి చెప్పడం జరిగింది. మేము సెప్టెంబర్ 1న వచ్చి ఇట్లా సర్టిఫికెట్లు పోయిందని మా దృష్టికి రాగా అంటే వచ్చి మాట్లాడటం జరిగింది. తర్వాత మరి అక్కడ ఉన్న విజయవాడలో ఉన్న సిబిఎస్ఈ కార్యాలయం ఆర్ఓ గారితో మాట్లాడటం జరిగింది, సిస్టర్ గారు. మరి వాళ్ళు వెంటనే పిల్లలు ఇబ్బంది పడకుండా మరి ఆ స్థానంలో మళ్ళా ఒరిజినల్ సర్టిఫికెట్సే కాకపోతే దాని మీద డూప్లికేట్ అని ఉందండి, ఇబ్బంది ఏం లేదు. పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్ళటానికి కానీ, మరి ఇంకా భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగాలు పెట్టుకున్నప్పుడు కానీ ఈ సర్టిఫికెట్ వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదండి. మేము ఇప్పుడు ఇంతకు ముందే నేను DO madam గారి యొక్క సలహా తీసుకొని మాట్లాడుతున్నాను, ఇబ్బంది ఏం లేదని చెప్పారు. మీడియా వాళ్ళకి కూడా ఇదే స్టేట్మెంట్ ఇవ్వమన్నారు సార్. కాబట్టి ఈ సర్టిఫికెట్లు మేడం గారు నన్ను తెప్పించడం జరిగింది సిబిఎస్ఈ కార్యాలయం నుంచి. ఇవి త్వరలోనే వితిన్ మండే కల్లా స్టిల్ ఇప్పటికి ఒక నలుగురు ఐదుగురికి పేరెంట్స్కి కూడా వాళ్ళకి సర్వ్ చేయటం జరిగింది. మిగతా అన్నీ కూడా తల్లిదండ్రులకి వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేయటం జరుగుతుంది. ఇబ్బంది ఏమీ లేదు. సర్టిఫికెట్స్ పూర్తిగా యూస్ఫుల్, ఒరిజినల్ సర్టిఫికెట్తో పాటు ఇవి కూడా సేమ్ అంతే. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు భవిష్యత్తులో పిల్లలకి.
కంప్లైంట్ పేరెంట్స్ ఇవ్వటం జరిగింది సార్. మరి మేడం గారి దగ్గర నుంచి మేము లెటర్ తీసుకొని DO madam గారికి కూడా సర్వ్ చేయటం జరిగింది. మరి DO madam గారు ఈ యాజమాన్యం మీద ఏం తీసుకుంటారనేది మేడం గారు నిర్ణయించుకొని చేస్తారు సార్. సర్టిఫికెట్స్ వచ్చినాయి కాబట్టి మరి వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారో మా పై అధికారులకి తెలియజేయటం జరుగుతుంది సార్.
ఎక్కడ జరిగింది ఏంటి అనేది మొత్తం అంతా వివరిస్తే కూడా దానికి ఎక్కడ కనిపించలేదు. ఇంకా కనిపించలేని సర్టిఫికేట్ గురించి దాని గురించే ఉంటే పిల్లలకి వాళ్ళ కాలేజ్లో సబ్మిట్ చేసుకోవాలి అని చెప్పేసి అని మేమేం చేసామంటే వెంటనే అక్కడ కంప్లైంట్ ఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ చేసాము. ఆ కంప్లైంట్ దాని ప్రకారం వాళ్ళు ఏం చెప్తున్నారో దాని ప్రకారం మేము ఇచ్చాం. అయితే వాళ్ళు కంప్లైంట్ తీసుకొని సబ్మిట్ చేశారు. హెడ్ క్వార్టర్స్ నుంచి ఢిల్లీ నుంచి వాళ్ళకి మెసేజ్ రావాలి, దానికోసం అని చెప్పేసి వెయిట్ చేసాం చాలా రోజులు. ఇంకా సెప్టెంబర్ 8కి మనకు తెలిసింది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఖచ్చితంగా మనము డూప్లికేట్ సర్టిఫికేట్స్ కోసం అని చెప్పేసి అప్లై చేయాలని చెప్పి. ఇంకా ఒరిజినల్స్ ఒకవేళ ట్రేస్ అవుతే మనకి క్యాంపస్లో ఎక్కడ పోయినాయి అనేది అని చెప్పేసి ఇంకా ఇంతవరకు కూడా పోలీస్ కంప్లైంట్ చేసిన తర్వాత కూడా కనిపించలేదు. అందుకనే డూప్లికేట్స్ అని చెప్పేసి మేము అప్లై చేసి దాన్ని తెప్పించడం జరిగింది. దాని పేరెంట్స్ వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా మేము ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాం, ఇస్తున్నాము కూడా, వచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ డూప్లికేట్ అని చెప్పేసి ఉన్న ఆ సర్టిఫికేట్కి మాత్రం ఒరిజినల్ ఎలా ఉందో అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా పనిచేస్తుంది. ఎక్కడ వాళ్ళకి ఎలాంటి గవర్నమెంట్ జాబ్స్లో కూడా అభ్యంతరం ఉండదు. ఈవెన్ ఫారెన్కి వెళ్ళే వాళ్ళకి కూడా దీంట్లో డూప్లికేట్ అని చెప్పి ఉన్నా సరే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది తెలుసుకొని మనకి పిల్లలకి భవిష్యత్తుని ఎప్పుడు ఎలాంటి విషయంలోనూ కూడా మనము నాశనం చేయడానికి మనం చూడము. School is for the students. Always we are giving education for the students and we will be fighting for them. వాళ్ళకి ఎంత బాధ ఉందో వాళ్ళకన్నా నాకు ఇంకా చాలా ఎక్కువ బాధ ఉంది. ఎందుకంటే సర్టిఫికేట్ కోసం అని చెప్పేసి నేనే మోటివేట్ చేసి చదివించిన పిల్లల్ని సర్టిఫికేట్ లేదు అని చెప్పేసి బాధపడుతున్నారంటే వాళ్ళకన్నా బాధ నాకు ఎక్కువగా ఉంది. దాని గురించి ఒరిజినల్ సర్టిఫికేట్ ఇది డూప్లికేట్ వచ్చిందని చెప్పి అన్నా సరే పేరెంట్స్ మీరు ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదు. ఇది డూప్లికేట్ అనేది మాత్రమే ఉంది అంటే ఒరిజినల్ కాపీని సెకండ్ కాపీ చేసినప్పుడు ఒరిజినల్ కాపీకి సెకండ్ కాపీకి డిఫరెన్స్ తెలియడం కోసం మాత్రమే డూప్లికేట్ అని చెప్పేసి ఉంటుంది. అది మీకు డౌట్గా ఉంటుంది చేయడం అని చెప్పి అన్నందుకు అని చెప్పేసి మేము ఢిల్లీకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కన్ఫర్మ్ చేసిన తర్వాతకి వాళ్ళు ఇచ్చిన లెటర్ ఇది. అది మీకు కూడా మీకు ఆల్రెడీ అందరికీ కూడా మీకు ఇచ్చిన డూప్లికేట్ సర్టిఫికేట్తో పాటు ఇది కూడా లెటర్ కూడా ఇస్తున్నాం. ఎక్కడైనా ఫ్యూచర్లో మీకు ఎవరైనా అడిగితే, తెలిసి తెలియని వాళ్ళు ఎవరైనా అడిగితే దానికి చూపించుకోవడానికి మాత్రం ప్రూఫ్గా ఉంటుంది. ఇది ఇచ్చేసి ఏదో స్కూల్ బాధ్యత దుడిపేసుకుంటుంది, చేతులు దుడిపేసుకుంటుంది అని చెప్పేసి మాత్రం కాదు. ఇది ఇచ్చిన తర్వాత కూడా ఆ ఒరిజినల్స్ అసలు ఎక్కడ మిస్ అయ్యాయి, ఎలా అయింది, ఏమైందని చెప్పేసి పోలీస్ని నేను రోజు అడుగుతున్నాను. వాళ్ళు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. దాని ప్రకారం మనకి ఖచ్చితంగా భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మధ్యలో దొరికే అవకాశం ఉంది, దొరుకుతుంది అని చెప్పేసి నమ్మకం ఉంది. అది దొరకగానే మళ్ళీ ఆ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇచ్చేసి ఈ డూప్లికేట్ సర్టిఫికెట్స్ని మనం తీసుకుంటాం. ఖచ్చితంగా తీసుకుంటాం సార్. ఇది ఒకరి విషయం కాదు, ఏదో చిన్న విషయం కాదు. ఒరిజినల్ సర్టిఫికెట్స్ కోసం మనం ఎంతగా నేను చెప్పానో పిల్లలకి చేయాలని చెప్పేసి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద ఖచ్చితంగా మేము అంటే ఉంటుంది శిక్ష తీసుకుంటారు వాళ్ళ మీద.
ఇది మనం పీటీఐ నుంచి చేయడం దీంట్లో మనకు ఇది డూప్లికేట్ ఉంది కదా, మీ డూప్లికేట్ అనే దానికి ఏమీ ప్రాబ్లం ఉండదు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు అని చెప్పి. మీకు ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా మన స్కూల్ నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఏది అనేది ఒరిజినల్ రాయడానికి మేము ట్రై చేస్తాం.
ఏం ఇబ్బంది లేదమ్మా, అస్సలు ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు అని అంటున్నారు. ఆల్రెడీ కొంతమంది కేసు వేసి ఉన్నారు కదా మేడం. ఒరిజినల్ స్కూల్ కోసం కేసు వేసి ఉన్నారు. ఇప్పుడు అది ఒరిజినల్ కింద రాదు కదా, ఇది
మేడం ఒరిజినలే కదమ్మా ఇది.
ఈక్వల్ టు
వీటికి అవైలబుల్ కేసు ప్రాబ్లం ఇది కాకపోతే ఖచ్చితంగా ఒరిజినల్ వస్తే మేము చేసి పంపుతాం. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా.
చెప్పాను మేడం, కరెక్టే. తర్వాత ఇప్పుడు అవే ఇంకా రావు అని చెప్పేసి అంటే మీరు అప్పుడు మేమేం చేయగలం కదా, ఇవి తీసుకెళ్ళి తెలిసింది, కాదనట్లేదు మేడం, తెలిసింది.
మేడం
అవి జూన్ 24th పోయినాయి మేడం. అవి సెప్టెంబర్ 1st మేము స్కూల్కి వచ్చినప్పుడు తెలిసింది మాకు.
మీరు గౌరవ నేను చెప్పేది గౌరవ DO madam గారు కూడా మా ఉద్యోగం అంతా మీకే అయితే నేను మీ ముందుకు వచ్చాను. మరి మా పై అథారిటీ సలహా ప్రకారమే రావాలిగా, మా సొంతంగా నేను కాదు కదా. తప్పులేదు. అది ఈ సర్టిఫికెట్ వల్ల మీకు ఉపయోగపడదు అనుకోవటం తప్పమ్మా. ఆ సర్టిఫికెట్ 10% ఉపయోగపడుతుంది పిల్లలకి.
ఇటు చూడు రామన్న, రామన్న ఇటు.
అది బ్రహ్మాండం సరిపోతుంది సార్.
ఇన్కేస్ ఎవరైనా క్వశ్చన్ చేస్తే చూపించు.
ఓ బస్సులో పోగొట్టుకుంటున్నారు, తెప్పించుకోవట్లా ఉద్యోగం ఇవ్వకుండా గౌరవ DO madam గారి సలహా ప్రకారమే ఈ తెప్పించారు. మేడం గారి సలహా ఇచ్చారు, అమ్మ ఇట్లా తెప్పించమ్మా పిల్లలకి ఇబ్బంది ఉండదు సరిపోతుందని చెప్పారు.
తర్వాత ఏమైనా తెప్పించి ఇస్తారా మీరు అవి?
తర్వాత
తర్వాత అంటే అక్కడి నుంచి ఒకవేళ పోయి దొరికితే మాత్రం ఖచ్చితంగా
మీకు ఇచ్చేస్తారు.
దొరికితే మాత్రం కరెక్టే సార్.
అది
అది మాకు ఇప్పుడు మేము అన్నన్ని వేలు ఫీజులు కట్టుకొని చదివించుకుంది డూప్లికేట్ సర్టిఫికేట్ తీసుకుంటానికి కాదు కదా సార్ మేము తీసుకుంది.
పొరపాటు జరిగింది, ఎట్లన్నా కానీ పొరపాటు జరిగింది.
పొరపాటు జరిగింది, ఆవిడని నిలదీయాలి కదా మరి. ఆవిడని వదలకుండా ఊరుకొని ఉంటున్నారు
లాయర్
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
అని ఎఫ్ఐఆర్ మేము
లాయర్ చదువు.
డూప్లికేట్ డూప్లికేట్.
అడిగి తర్వాతే కదా సార్ చేసింది. మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది కూడా అప్పుడే కదా. మాకైనా ముందే కదా మేము
సర్లే, దాని వరకు తీయన్న సారిపోయిందిలే కానీ.
సార్.
అసలు.
తెలిసింది, తెలిసింది. అవి జూన్ 23న పోయినాయి మేడం. అవి సెప్టెంబర్ 1కి మేము స్కూల్కి వచ్చినప్పుడు తెలిసింది మాకు.
గౌరవ DO madam గారు కూడా ఆ ఉద్యోగం అంతా తీసేయమని చెప్పమ్మా, కరస్పాండెంట్తో మాట్లాడని చెప్పారు.
అసలు ఇది తీసేయాలి, అసలు
తీసేయమని చెప్పమ్మని చెప్పారు. మేడం గారితో మాట్లాడినాకే నేను మీ ముందుకు వచ్చాను. మరి మా పై అథారిటీ సలహా ప్రకారమే రావాలిగా, నా సొంత నిర్ణయం కాదు కదా.
కేసు అవసరం అయినా మేడం తీసేసిన కంపల్సరీ రావాలి కదా మాకు.
అది మేడం అన్నారు, కరస్పాండెంట్తో గట్టిగా మాట్లాడి ఆమె పక్కన పెట్టి. గౌరవ DO madam గారు కూడా ఆ ఉద్యోగం అంతా తీసేయమని చెప్పమ్మా, కరస్పాండెంట్తో మాట్లాడని చెప్పారు.
అసలు
ఆల్రెడీ మెన్షన్ చేసిందమ్మా, చూడండి. ఎంత డూప్లికేట్ సర్టిఫికేట్ బాగుంటే we will be unable to trace it out only we are giving.
ఉద్యోగం
Application మీరే సొంతంగా అప్లై చేసుకోవాలి. స్కూల్లో
ఈక్వల్ టు ఒరిజినల్ అయినా సరే మేడం,
చెప్పారు.
తర్వాత అయినా తెప్పించి ఇస్తారా మీరు మాకు ఇవి?
తర్వాత అంటే అక్కడి నుంచి ఏం రాదు. ఒకవేళ పోయి దొరికితే మాత్రం మీకు ఒరిజినల్
కోర్టు నుంచి వస్తుంది కరెక్టే సార్. అది మాకు ఇప్పుడు మేము 12,000 ఫీజులు కట్టుకొని తిరిగింది. ఆమె నిలదీయాలి కదా మరి, ఆమె కదలకుండా ఊరుకొని ఉంటున్నారా?
ఆల్రెడీ ఎఫ్ఐఆర్. మేడం బోర్డు ఉన్న వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత సైన్
మేడం ఉన్న వాళ్ళకి ఇచ్చేసేయండి, తర్వాత సైన్ చేసుకోండి.
సర్టిఫికేట్.